Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే మనకు సర్వే నిమిత్తం సచివాలయ అధికారులు మీ ఇళ్ళకైతే రాబోతున్నారు. అయితే ఎందుకు వస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఆదేశాలు అయితే విడుదల చేశారండి. ఎవరైతే సచివాలయ అధికారులు వారి పరిధిలో ఉన్నటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వారి ఇళ్లలో అయితే సర్వే అయితే చేయాలని. అయితే ఈ సర్వే ఎందుకు చేస్తున్నారు ఏంటి అని చూసుకున్నట్లయితే పీ ఫోర్ సర్వే ప్రారంభం అయిపోతుందండి. అయితే ఈ పీ ఫోర్ సర్వే ఏంటంటే కొత్తగా వర్షన్తో సిక్స్ పాయింట్ జీరోకు ఈరోజు అప్డేట్ అయింది. అందులో పీ ఫోర్ సర్వే ఆప్షన్ అయితే ఇచ్చారు. సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకు ఈ సర్వే అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ సర్వే ద్వారా ఏంటంటే మీ ఇళ్ళకు అయితే మనకేంటంటే అధికారులు అయితే వస్తారు. ఈ అధికారులు వచ్చి ఈ పీ ఫోర్ సర్వేకి సంబంధించి ప్రభుత్వం ఏదైతే ఇచ్చున్నారో సో వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్, వాటికి సంబంధించిన ఆన్సర్స్ అనేది మీరు చెప్పాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ పీ ఫోర్ సర్వేలో మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనకు కొన్ని రకాల అంటే మనకు గోడలు లేదా పైకప్పు, మట్టి వల్ల కలప, ఇటుకలతో తయారైన వృద్ధాప్య ఖర్చు, సో గోడలమైన మనకు పైకప్పు రెండు, సో వాణిజ్య నంబర్ ప్లేటు, సో ఇవన్నీ మనకు పీ ఫోర్ సర్వేలో ఉంటుంది. సో వాళ్ళు ఏమేమి అడుగుతారు ఏంటని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంటి వారి సర్వే సమయంలో అందుబాటులో లేనప్పుడు సర్వేర్ ఏం చేయాలి, సో వారికి ఇచ్చినటువంటి నియమ నిబంధనలు నిబంధనలు సో కుటుంబం వలన వే మనకు వెళ్ళిపోతే లేదా మరణించినట్టయితే సర్వేర్ ఏం చేయాలి, రాష్ట్రంలో వలస, రాష్ట్రంలో బయట వలస వచ్చిన వాళ్ళు కూడా చేస్తారు. సో ఈ పీ ఫోర్ సర్వేలో సంపాదన కలిగి ఉన్న వ్యక్తులు ఎవరిని పరిగణించాలి, అలాగే మనకు వాణిజ్యేతర, అలాగే మనకు ఏంటంటే రౌండ్ ట్రిప్ అంటే ఏంటి, సో వీటికి సంబంధించి మీకు అడుగుతారండి. సో అడిగిన వాటికి మీరు ఆన్సర్ చెప్పండి. అడగకపోతే ఒకవేళ వచ్చి మీ యొక్క కార్డులు పరిశీలించి వెళ్ళిపోతే కనుక నో ప్రాబ్లం. ఒకవేళ ఏమైనా అడిగితే మాత్రం దానికి సంబంధించినటువంటి సమాధానం అయితే చెప్పండి. సో ఈ పీ ఫోర్ సర్వేకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.